హాయ్ అండి, నైట్ డిన్నర్ అయితే మా ఇంట్లో ఇంకా బీన్స్ టమోటా సాంబార్ అండి. సూపర్ ఉంది టేస్ట్ అయితే, నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంకా ఫుడ్ అయితే తింటున్నాం.
ఈరోజు అయితే నేను ఒక ఎక్స్పరిమెంట్ చేయబోతున్నాను. అదేంటంటే
సైన్స్ ఎక్స్పెరిమెంటా? సైన్స్ ఎక్స్పెరిమెంటా?
సైన్స్ ఎక్స్పరిమెంట్ చేయబోతున్నాను. అదేంటంటే రెండు ప్లేట్లు తీసుకున్నా, ఒక బాక్స్ తీసుకున్నా, ఒక చాకు తీసుకున్నా, రెండు ప్లేట్లు తీసుకున్నా. వీటితో తర్వాత ఇన్ని ఇన్ని మ్యాంగో ఫ్రూట్స్ తీసుకున్నా. వీటితో నేను ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నా. వీటితో ఏం చేయబోతున్నానంటే, ఇవంతా ఇలాగే కుళ్ళిపోతున్నాయి కదా, ఇవన్నీ నేను ఏం చేస్తానో ఒకసారి చూపిస్తాను, చూసేయండి.
చెప్పే.
పెద్ద టాస్కే. ఇన్ని కాయలు ఎప్పుడు రా కోసేది? నేనా? కొంచెం హెల్ప్ చేసేది హర్ష.
వీడియో తీయాలా, హెల్ప్ చేయాలట.
సరేలే, వీడియో తీసాను.
నీ పేరేంటమ్మా? ఇందు. మొదటిసారి మా ఇంటికి వచ్చావు, కుడికాలు పెట్టి లోపలికి రామా.
ఏం పేరు మా నీ పేరు?
Mallika. My name is Mallika. ఎలా ఉంది చూడండి. నువ్వు సగం సగం చూపించుద్దురా, ఆఫ్ మైండ్ కాడ.
ఏం సగం సగం?
నన్ను చేసే పని.
మొత్తం కనిపిస్తా.
ఇందాక సగం సగం. అరే బ్యాక్ సైడ్ ఇది ఉంది కదా, మరి ఆ మూవీ అయినా కాపీ రైటింగ్ వస్తుందా?
తెలీదు.
చిట్టి, మూవీ కాపీ రైటింగ్ వస్తుందేమో చూడు చిట్టి, దయచేసి కొంచెం సౌండ్ తగ్గించండి.
మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటే పోయే.
ఏంది? సరేలే, అయితే పెట్టుకోలే. మూవీ కనిపిస్తుందా?
కనిపిస్తుందిలే, అందరూ చూస్తారులే.
మూవీ కనిపిస్తుంది నీకు? టీవీ మొత్తం కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
కాసేపు కోసేంతసేపు.
వీడియో చూస్తారా, టీవీ సినిమాలో చూస్తారా? ఓకే కయ్యే. ఆడ ఎన్ని కాయలు ఉన్నాయమ్మా?
ఎంత ఆకలి ఉన్నావో ఏంటో. ఇది పప్పుచారు, కలుపమ్మా. చాలండి. నెమ్మది, వేడిగా ఉంది.
ఎంత పెద్ద కాయ చూడు.
కళ్ళలో నీళ్ళేంటమ్మా? కారం ఎక్కువైందా?
కారంగా ఉందమ్మా.
నువ్వు సినిమా తీసాను, నన్ను తీసాను కదా అట్లా. నువ్వు మూవీ చూపిస్తాను ఎవరా?
మూవీ.
ఎల్లయ్యా.
ఫోన్ చేయా ఎల్లయ్యా.
వాళ్ళు చెప్పిన పేర్లే చెప్తాను.
పెంటయ్యా.
జితేంద్ర, ధర్మేంద్ర.
ఈ పచ్చిందిరా.
రాజేష్ ఖన్నా.
పచ్చిదా?
ఆ, దొరికింది. చెప్పేస్తున్నా, చెప్పేస్తున్నా. లింగయ్య.
కాస్త దగ్గరికి వచ్చావమ్మా.
బాణ లింగయ్య. ఇంకొంచెం. ఈశ్వరయ్య. ఈశ్వర్.
అయిపోయాను. కాయలన్నీ వేస్ట్ అవ్వకుండా కుళ్ళిపోతూ ఉంటే, సో అందుకోసం నేను ఇలా పెద్ద బాక్స్కి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఏంటంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనం ఎప్పటికైనా కానీ సంవత్సరమైనా, 6 నెలలైనా, 2-3 నెలలైనా, ఎన్ని రోజులైనా డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఐస్ కట్టిపోతాయి కాబట్టి మూత మూసి పెట్టుకుంటే అప్పుడప్పుడు రెండు రెండు పీసులు తీసుకొని కొన్ని పాలు వేసుకొని మనం జ్యూస్ చేసుకొని తాగుతూ ఉండొచ్చు. మిల్క్ షేక్ లాగా చాలా బాగుంటుంది. సో నచ్చితే ఖచ్చితంగా ఇలా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, ఓకేనా? నేనైతే ఎక్స్పరిమెంట్ అంటే ఇదేనండి. ఇంకా కాయలన్నీ చాలా ఉన్నాయి, వేస్ట్ అయిపోతాయని ఇలా చేసి పెట్టినా. ఇదైతే చాలా పచ్చిగా ఉంది, అందుకే ఇక ఒక్క కాయ అయితే కోయలే నేను, ఇంకా అలాగే పెట్టిన. ఇంకా తినడానికి అయితే మాగిన కాయలు సపరేట్గా ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట, పర్మనెంట్గా ఉంటుంది. మ్యాంగో మిల్క్ షేక్ తాగాలనిపిస్తుందో అప్పుడు రెండు ముక్కలు తీసి వేసుకొని కొన్ని పాలేసి మంచిగా జ్యూస్ కొట్టుకోవచ్చు. కూల్ కూల్గా సలసలగా చాలా బాగుంటుంది, ఓకేనా? డీప్ ఫ్రిడ్జ్లో పెట్టే చూపించేసి. ఇంక ఇది పర్మనెంట్. ఎంత పెద్ద ఫ్రిడ్జ్ ఉన్నా వస్తువులు మాత్రం ఫుల్గా నిండిపోయి ఉంటాయి ఎనీ టైం. ఇక్కడ చూడండి, ఎన్ని ఉన్నాయో. చాలా ఉన్నాయి ఫ్రిడ్జ్ నిండికి. ఇంకా ఇక్కడ చూడండి, ఎప్పుడు నిండిపోయి ఉంటుంది ఫ్రిడ్జ్.